హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు అన్ని విషయాల్లో మన జీవితాలకి కావాల్సిన ప్రతి దానికంటే అద్భుతమైన ఆశ్చర్యకరమైన అన్ని కూడా మనకు కావాల్సిన రీతిగా అన్ని కూడా సమకూరుస్తూ దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ యిర్మీయాకు కావాల్సిన ప్రతి ఒక్క వ్యక్తిని తయారు చేస్తూ యిర్మీయాకు ఏ సహకారి ఉండాలి, ఎవరు ఉండాలి, ఎట్లా నడవాలి, యిర్మీయాతో ఆ మాటలన్నీ మాట్లాడుతూ యిర్మీయాకి ఆధారాలు ఇస్తూ ఒక ఉదాహరణ చెప్తూ దేవుడు ఎంత చక్కటి మాటలతో నడిపిస్తుండో చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యిర్మీయా 35వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. నేను యిర్మీయా కుమారుడును యెజన్యా మనుమడునైనా. దేవునికి స్తోత్రం. ఎవరు ఎవరి గురించి ఎవరు ఎక్కడ ఉండాలో వాళ్ళందరి గురించి దేవుడు అక్కడ వివరిస్తూ హల్లెలూయా వారి యొక్క కుమారులందరినీ కూడా ఏం చేస్తుండంట అనగా రేకాబీల కుటుంబంలో అందరినీ తోడుకొని వచ్చితిని. రేకాబీల వంశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున తీసుకొని వచ్చిండంట. దేవుడికి మహిమ కలుగును గాక. యెహోవా నాలుగో వచనం, యెహోవా మందిరంలో దైవజనుడగు ఇగద్య కుమారుడైన హానాను కుమారుల గదిలోనికి వారిని తీసుకొని వచ్చి తిని, అది రాజుల గదికి సమీపముగా ద్వారపాలకులు షెల్లోము కుమారుడైన మహేషయ్య గదికి పైగా ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. అందరినీ తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి యిర్మీయా వాళ్ళందరి ముందు ఒక ప్రదర్శన చేసిండంట. చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. నేను రేకాబీల ఎదుట ద్రాక్షారసంతో నింపిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసం తాగుడని వారితో చెప్పగా, వారు మా పితృడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్షారసము తాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనక మేము ద్రాక్షారసము తాగము. వారు డిక్లేర్ చేసేసిండ్రు. ఏమని? దేవునికి స్తోత్రం. ఈ యొక్క రేకాబీలు ఎక్కడి నుంచి వచ్చిరట? రేకాబు నుండి రేకాబీయులు వచ్చిండ్రు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ యొక్క రేకాబీలట యెహోనాదాబు వారి యొక్క పితృలు 200 సంవత్సరాల క్రితము చెప్పిన మాటని పాటిస్తూ 200 సంవత్సరాల క్రితము ఏదైతే చెప్పిపోయిండో ఆ యొక్క పితృలు అందరూ కూడా వారి యొక్క మాటని పాటిస్తూ వారి యొక్క జీవితాలలో దేవుని కొరకు వాళ్ళు ప్రయాణిస్తున్న ప్రయాణంలో ఎవరు కూడా అంట ద్రాక్షారసం తాగట్లేదట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ద్రాక్షారసమే తాగొద్దన్నారా? మరి ఇంకేం ఆజ్ఞాపించిండ్రు చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 7వ వచనం చూద్దాం. మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోటలని నాటవద్దు, అది మీకుండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశంలో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారములలోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం. దేవుని మాట వినడానికి సిద్ధముగా ఉన్న ఈ యొక్క రేకాబీలు ఎవరి మాట వింటుండ్రు? వారి యొక్క పితృల మాట. దేవుడు అంటుండు, యిర్మీయా వీళ్ళు చూడు ఎంత చక్కగా పితరులు చెప్పిన మాటలు, పూర్వీకులు చెప్పిన మాటలు ఎంత చక్కటి మాటలు విని వాళ్ళు పాటిస్తున్నారు. ఎందుకు ఈ యూదా జనాంగం నేను చెప్పిన మాట నమ్మట్లేదు, చెవి అగ్గట్లేదు, ఇష్టారాజ్యంగా వాళ్ళ యొక్క స్థితిగతులన్నీ కూడా దారుణంగా చేసుకుంటున్నారు. కానీ దేవుడి వైపు వాళ్ళు రావట్లేదు, దేవుని మాటలు వాళ్ళు వినట్లేదు, దేవుని సహాయంలో వాళ్ళు ఉండట్లేదు. దేవునికి మహిమ కలుగును గాక. అన్ని రంగాలలో వాళ్ళని నిలబెట్టాలి అంటే వీళ్ళ ఒక ఉదాహరణ వాళ్ళకి ఇవ్వాలి. ఈ రేకాబీయులని తీసుకొచ్చి వాళ్ళని ఆ మందిరంలో మీరు ప్రదర్శన చేసి వీళ్ళందరికీ చూపించు, ఎందుకు వాళ్ళు ద్రాక్షరసం తాగట్లేదు, యూదులకు కొంచెమైనా జ్ఞానం వస్తుందేమో చూడు అని దేవుడు యిర్మీయాతో మాట్లాడిన మాట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్పది అద్భుతకర ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి నీ దయ దయచేసి సహాయతనిచ్చి నీ కృప కనికరం అనుగ్రహించి అన్ని రంగాల బిడ్డలను ఆశీర్వదించి దీవించిన దేవుడు ప్రభువా, రేకాబీలోము ఆయన వారి యొక్క తండ్రి పూర్వీకుల మాటలు విన్నట్టు నీ మాటలు వినే చెవులు ప్రతి బిడ్డలకు దయచేసినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.